Be anxious about nothing.
మీరు మీరున్నటువంటి పరిస్థితిని గురించి చింతించొద్దు.
Yes. Miru,
మీరు మీ పరిస్థితులను గురించి
yeah, పరిస్థితి.
ఆలోచించవద్దు.
Hallelujah.
Hallelujah.
Because when you pray and you give the problem to God,
మీరు ప్రార్థించినప్పుడు, మీరు దేవునికి మీ సమస్యను అప్పగించినప్పుడు,
God will give you the peace.
దేవుడు మీకు సమాధానం అనుగ్రహిస్తాడు.
When the problem comes,
సమస్య అయితే ఎప్పుడైతే వచ్చిందో,
you are going to cry.
నీవు ఏడుస్తావు,
You are going to be sad.
నీవు చింతిస్తావు.
You are going to stop worshiping God.
నీవు సమస్య వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించడం, ప్రార్థించడం నువ్వు ఆపేస్తావు.
But if you see that in the midst of the problem,
అయితే ఈ సమస్యలో మనం చూసినట్లయితే,
you are still worshiping God,
నీవు దేవుణ్ణి ఆరాధించగలుగుతావు ఎప్పుడైతే సమాధానం కలిగి ఉంటావో.
you still have the peace of God in your heart,
నీ హృదయంలో దేవుని సమాధానాన్ని కలిగి ఉండగలుగుతావు.
you are not shaking in your faith,
నీవు నీ విశ్వాసములో కదిలించబడవు.
then the devil is not happy.
నీవు ఎప్పుడైతే విశ్వాసములో కదిలించబడవో అప్పుడు అపవాది నిన్ను బట్టి ఆనందించడు, దుఃఖిస్తాడు.
And I believe that in heaven,
నేను నమ్ముతున్నాను, పరలోకములో
the angels
దేవదూతలు నిన్ను చూస్తూ ఉన్నాయి,
will be looking at you and will be clapping for you.
నీ గురించి చప్పట్లు కొట్టడం జరుగుతూ ఉంది.
The angels will be looking at you from heaven
దూతలు నిన్ను పరలోకం నుండి చూస్తూ ఉన్నాయి,
and say that this is the child of God.
నిన్ను దేవుని కుమారునిగా నిన్ను చూడడం జరుగుతూ ఉన్నాయి.
This is a woman of faith.
ఇది ఈ యొక్క స్త్రీ యొక్క విశ్వాసమైనది, ఇది పురుషు యొక్క విశ్వాసమైనది.
This is a man of faith. He's not shaken by what he sees.
నీ విశ్వాసము కదిలించబడినటువంటి రీతిగా ఉండాలా.
He's not moved by what he hears.
నీవు చూస్తున్నటువంటి పరిస్థితులు బట్టి కదిలినటువంటి వ్యక్తిగా నీవు ఉండాలా.
But his faith is in God.
నీ విశ్వాసము యేసుక్రీస్తునందు ఉంచాల.
Brothers and sisters,
సహోదరి సహోదరులారా,
no matter what you are facing in life,
నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ,
present it to God in prayer.
నీ యొక్క సమస్యలను, ఇబ్బందులను దేవునికి అప్పగించడం చేయండి.
ఈ షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే
మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. God bless you. Praise the Lord.